ఆదిలాబాద్ జిల్లా బోత్ మండల కేంద్రంలో గతంలో ఎనభై ఏడు రోజులు రిలే నిరాహార దీక్షలు చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. బోత్ను రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలి, డిగ్రీ కళాశాల, ఫైర్ స్టేషన్, డీఎస్పీ ఆఫీస్ లాంటి పలు అంశాలపైన దీక్షలు చేపట్టడం జరిగింది. గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరియు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సభాముఖంగా మీ బోత్ను కేవలం తొంభై రోజుల్లోనే రెవెన్యూ డివిజన్గా ప్రకటిస్తానని మాట ఇవ్వడం జరిగింది. కానీ ఇన్ని రోజులు గడుస్తున్నా ఇంకా ఏ ప్రకటన కూడా రాలేదు. కాబట్టి బోత్ మండల కేంద్రాన్ని రెవెన్యూ డివిజన్గా ప్రకటించకపోతే మళ్లీ దీక్షలు, ర్యాలీలు చేపడతామని బోత్ మండల బీజేపీ కార్యకర్తలు మరియు బోత్ మండల ప్రజలు అన్నారు.
భారత్ మాతా కీ. గత సంవత్సరం ఈ బోత్ బస్టాండ్ వద్ద బోత్ నుంచి తరలిపోయినటువంటి కార్యాలయాలన్నీ కూడా ఇక్కడికి రావాలని, శిథిలావస్థలో ఉన్నటువంటి కార్యాలయాలు పునర్నిర్మాణం జరగాలని, అదే రకంగా కొత్తగా ప్రా నిర్మించినటువంటి భవనాలలో ఆఫీసులు జరగాలని, ఇక్కడ బోత్ ప్రాంతానికి degree college, fire station, mini stadium, revenue division, D S P office లాంటివి కావాలని అన్ని కుల, మత, వృత్తి, విద్యార్థి, ఉద్యోగ, ఉపాధ్యాయ, మేధావి సంఘాలన్నీ కూడా కలిసి ఎనభై ఏడు రోజుల పాటుగా ఇక్కడ ఉద్యమం అనేటువంటిది చేయడం జరిగింది. ఈ ఉద్యమానికి అప్పుడు స్పందించినటువంటి కేసీఆర్ గారు కూడా ఇవన్నీ ఏర్పాటు చేస్తామని సభలో మాటిచ్చారు. అదే రకంగా ఇక్కడ ఈ ఉద్యమానికి స్పందించి ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా తొంభై రోజులలో చేస్తానని ఆ రోజు సభాముఖంగా మాట ఇచ్చి ఇప్పుడు అది ఏమీ తెలియకుండా పట్టనట్లు దాన్ని ఊసే తీయట్లేదు. కాబట్టి వారికి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం, మీరు వెంటనే ఇక్కడ revenue division, degree college, fire station, mini stadium లాంటివి ఏర్పాటు చేస్తారా? మళ్ళీ ఈ బోత్ ప్రాంతము ఉద్యమాలకు సిద్ధంగా ఉందని, ఇది మీ పట్నం పీటల్ని కదిలించేలాగా ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతా కీ.